और दादा ने कौन है भैया हां हां तो मैं कर रहा हूं आदमी हां काऊकला चन्ना हमारे हे गौकला चन्ना हमारे हे गौकला चन्ना हमारे हे गौकला चन्ना सी में ना लाइक करता పర్మిషన్ ఏం తీసుకుంటే కాదు ఎమ్మెల్యే గారు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారంట ఎవరో మా కులానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులే దీన్ని శంకుస్థాపన చేసి దీనికి పిల్లర్ ని స్టార్ట్ చేశారు కానీ మాకు ఎమ్మెల్యే గారు గాని ఎవరే కానీ దీనికి అందరూ కుల సంఘాల కులం సంబంధించిన పెద్దలు ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ కాలేదు సో దాని వల్లనే ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయేసి మా కుల సంఘం పెద్దలు కుల సంఘం పెద్దలు అంటే ఒకరు ఇద్దరు కాదు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ పాలుసేట్ రాదినారాయణ కాని రేణుకాయలమ్మ సొసైటీ మాజీ అధ్యక్షులు రాజు అధ్యక్షులు మన నాగేశ్వరరావు గారు కానీ ఈడీ సంఘం మాజీ అధ్యక్షులు మన రామ్మోహన్ గారు ఇట్లా కుల సంఘాలు పెద్దలు ఉంటారు ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒకరి ఇద్దరు కాదు దీనికి కుల పెద్దలు పెద్దలు అన్నాక వాళ్ళు దాదాపు ఎనభై సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన పాల్చెల్లి రాజనాయ గారు ఉన్నారు దాదాపు అరవై సంవత్సరాలు కలిగిన నాగేశ్వరరావు ప్రస్తుత ఆలయ కమిటీ చైర్మన్ ఉన్నాడు ప్రతి ఒక్క మా లాంటి యువకులు ఉన్నాము మేము పార్టీలకు అతీతంగా పనిచేసే వ్యక్తులం చెప్పినారా ఎవరూ ఎవరు కూల్చి ఎన్ఎస్ అధికారులు దీన్ని కూల్చారని చెప్పేసి మాకు ఇంటిమేషన్ వచ్చింది ఆ ఎన్ఎస్ అధికారులను కూడా మేము స్పందించడానికి మేమే మేము ఎందుకంటే ఒక పద్ధతితో ఒక శాంతియుతంగా దీన్ని మేము పోరాటం చేయాలని చేయాలని చెప్పేసి మేము ముందుకు వచ్చాము కానీ లేకపోతే ఎన్హెచ్ఐ అయినా కానీ మా సంఘాలంతా ముట్టడానికి కానీ మేము ముందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాము ఎన్హెచ్ఐ అధికారులు ఈడుగలు కళ్ళు అమ్ముతున్నారు లేని తిక్కలు అనుకుంటున్నారు మీ హైవేలనే ముట్టటిస్తామని చెప్పేసి మేము ఘాటుగా సంధిస్తున్నాము ఇదే విధంగా ఈ ఎమ్మెల్యే గారికి కూడా లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా మేము రేపు రోజున ఆయన అందుబాటులో ఉన్నప్పుడు కానీ ఇదే చెప్పడానికి కూడా మేము ప్రయత్నిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే సార్ గారికి కానీ ఒకటే చెప్తున్నాం సార్ మీ దగ్గర ఉన్న వ్యక్తులు ఒకరు ఇద్దరు కాదు కుల సంఘాలంటే నేను ఇదివరకు చెప్పిన కుల సంఘాల పెద్దలు చెప్పే ఆదినారాయినప్పని మీరు మిగతా సోన్ సో వాళ్ళని చెప్పారు ప్రతి ఒక్కరు మేము పార్టీలకు అతీతంగా ఉండే విత్తనము మేము దీన్ని రాజకీయంగా తీసుకొని పోలేదు మా కులదైవం సర్దార్ గౌతుల చెన్న గారి విగ్రహము చాలా ప్రతిష్టాత్మకంగా మీ ఆధ్వర్యంలో మీ కూటమి ఆధ్వర్యంలో మాకు మీరు వాళ్ళ జయంతిని కూడా అధికారికంగా ప్రకటించడం చాలా సంతోషం కూటమి ప్రభుత్వానికి కూడా లాస్ట్ రెండు వేల ఇరవై ఐదు పదహారవ తేదీ ఆగస్టు పదహైదవ తారీఖు చాలా ధన్యవాదాలు తెలియజేశాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి కూడా మేము ధన్యవాదాలు చేశాం ఎందుకంటే ఒక స్వతంత్ర సమరయోధుడు మా జాతి బిడ్డ సర్దార్ గౌతమ చన్న గారి జయంతిని అధికారికంగా ప్రకటించడం అనేది ఆశామాషా కాదు ఇది కూటమి ప్రభుత్వానికి మేము చాలా అభినందన విషయము సో మీరు ఈ విధంగా చేశారు మీ కూటమి ప్రభుత్వంలోని ఈ విగ్రహాన్ని కూడా చాలా హుందాగా ప్ర పెట్టడానికి మీరు మాకి అనుమతిస్తే మీకు ఎల్లవేళలా మా సహాయ సౌకర్యాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి బహుజనల ముద్దుబిడ్డ స్వతంత్ర సంబరయోధుడు సర్దార్ గౌతులచ్చన్న గారి గారికి ఈరోజు అనంతపురం జిల్లాలో చాలా అవమానించడం జరిగింది అది ఎన్హెచ్ఏ అధికారుల లేదా మన లోకల్గా ఉన్న యజమాన్య మున్ మున్సిపాలిటీనా మున్సిపాలిటీ అధికారుల ఎవరనేది అర్థం కాక దాదాపు నాలుగు రోజుల కిందట సర్దార్ విగ్రహాన్ని ఎన్హెచ్ఐవే అధికారులు ఇక్కడ పిల్ వేసిన పిల్లర్ని పడగొట్టడం జరిగింది సర్దార్ గౌతుల చన్న గారు అంటే ఒక ఈడుగులకి ఈడుగులకు చెందిన వ్యక్తి అనేది కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి మహనీయుడు సర్దార్ గౌతుల చెన్న గారని మేము తెలియజేసుకుంటూ అదేవిధంగా ముందు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల ఆగస్టు పదవ తారీఖు సర్దార్ గౌతులచన్న గారి జయంతిని అధికారికంగా నిర్వహించడం ప్రభుత్వానికి మేము ఈడుగుల తరపున చాలా ధన్యవాదాలు తెలిపినాము లోకల్ శాసనసభ్యులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేశాము ఎందుకంటే ఒక స్వతంత్ర సమరయోధుడుకు అధికారికంగా జయ జయంతిని తెలియజేయడం చాలా మాకు కీర్తి అని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి కూడా తెలియజేశాము ఓకే బాగా ఉంది సర్దార్ గౌతమ్ అచ్చన్న గారి విగ్రహాన్ని కూడా తొందరలో ఇక్కడ మాకు ప్లేస్ ఇచ్చేసి ఇక్కడ విగ్రహాన్ని పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చారని చెప్పేసి మేము చాలా సంతోషపడాము నాలుగు రోజుల కిందట వేసిన పిల్లర్ని ఇక్కడ ఎన్హెచ్ఐవే అధికారులు తొలగించడం చాలా దురదృష్టమైన పరిస్థితి అని తెలియజేసుకుంటున్నాం ఎన్హెచ్ఐవే అధికారులు వాళ్ళు ఈడుగలలే ఈడుగు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులలే ఈడుగలు కళ్ళు గీసుకునే తిక్కవాళ్ళి అనుకుంటున్నారేమో కానీ ఎన్హెచ్ఐవే అధికారులు ఒకటే తెలియజేస్తున్నాం మీ ఎన్హెచ్ఐవేలోనే కూర్చొని మేము మీకు కావాల్సినది ఏమో మేము నిరసన తెలియజేశామని చెప్పేసి ఘాటుగా స్పందిస్తున్నాము ఇప్పటికైనా ఏమి మించిపోయినది లేదు స్థానికంగా ఉన్న మా కుల సంఘాలన్నీ తరువాత తర్వాత కుల సంఘాలు తర్వాత మా ఈరుగలు అంతా కలిసి ఈ రోజు ఎమ్మెల్యే గారిని కలవడానికి మేము వెళ్ళాము కానీ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని వలన ఇక్కడ ఏం జరిగింది ఈ విగ్రహం దగ్గర ఏం జరిగింది అనే దాన్ని పరిశీలించడానికి వచ్చేసి నెక్స్ట్ తదుపరి ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి ఈ విషయాన్ని చర్చించి సర్దార్ గౌతల చెన్న గారిని పిల్లలను పడ పడగొట్టడం మా జాతికి తీరని అవమానం అని చెప్పేసి మేము ఘాటుగా స్పందిస్తున్నాము నెక్స్ట్ ఎన్హెచ్ఐ అధికారులు ఈ పిల్లర్ని మీకు అధికారికంగా మీకు ఏమన్నా లెటర్ వచ్చినా ఏదున్నా కానీ అప్రూవల్ వచ్చినా కానీ మా సంఘాల వాళ్ళకి తెలియజేసి కుల పెద్దలకు తెలియజేసి మేము ఈ పిల్లర్ని తీసేస్తున్నాము మాకు ప్రభుత్వం నుంచి ఈ ఉత్తర్వులు ఉన్నాయి అని తెలియజేయాలి కానీ మీరు ఒక స్వతంత్ర సమరయోధుడిని ఇలా పిల్లర్ని కూల్చడం చాలా చిగ్గు చేయడం అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నాము నెక్స్ట్ ఏమి చేయాలో ఏమని స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి సర్దార్ గౌతలచరణ గారి విగ్రహానికి మీరు మాకు ప్లేస్ ఇచ్చిన వెంటనే మేము ఆ విగ్రహాన్ని మా కులస్థలం అందరము ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ విగ్రహానికి సంబంధించిన ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ విగ్రహాన్ని పెట్టడానికి మా కులస్థలం అంతా చెరువు తలా చేసుకొని విగ్రహాన్ని మేము గర్వంగా మేము పెట్టేసుకుంటామని చెప్పేసి స్థానిక సహజ సభ్యులకు కూడా మేము విన్నవించుకోవడానికి స్థానిక సాధన అందుబాటులో ఉంటే వెంటనే కూడా తెలియజేస్తామని చెప్పేసి ద్వారా మీకు తెలియజేసుకుంటూ ఇలాంటి అవమానాలు ఏ నాయకుడుకు ఏ స్వతంత్ర నాయకుడు కూడా జరగడు ఓనీ సర్దార్ గౌతల చన్న గారికి ఒకటే కాదు ఈ పక్కన శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు ఇక్కడ వకీళ్ళు కొండ వీళ్ళు ఉన్నారు పెద్దవాళ్ళు ఉన్నారు ఏ విగ్రహానికి కూడా ఇలాంటి అవమానం జరగకూడదని తెలియజేసుకుంటూ సర్దార్ గౌతల చన్న గారు ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని చెప్పేసి మేము ఘాటుగా స్పందిస్తున్నాము ఇలాంటి అవమానము ఎవరికి జరగకూడదని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ మీ సురేంద్ర గౌడ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి అనంతపురం గౌడ ఈడుగ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు నమస్కారం నా పేరు నేను శ్రీ ఈ రోజు ఇక్కడ ఐదో తారీఖు రోజు రాత్రి ఇక్కడ మహనీయుడు కులానికే కాదు ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు అయిన వ్యక్తి సర్దార్ అనే పదమే కలిగినటువంటి శ్రీ మహోన్నతమైన వ్యక్తి శ్రీ గౌతి లచ్చన్న గారు అలాంటి వారి యొక్క విగ్రహానికి సంబంధించిన పిల్లర్ అనేది చేసేయడం చాలా ఇక్కడ ప్రతి ఒక్క గారు కానీ మిగతా విగ్రహాలన్నీ ఉన్నాయి వాళ్ళలో కూడా ఒక ఒక మనం పెడతాం కానీ ఈ రకంగా ఇంకోటి అవమానకరంగా అయింది అధికారులకు తప్పుదనమే ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాము దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోయి యథాస్థితిగా ఉండేదట్లా లేక అందరి సమక్షంలో కూడా మా వారిని ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము ఈ అవకాశం ధన్యవాదాలు స్వాతంత్ర సమరయోధులు రైతులకు అనేక చట్టాలు తీసుకొచ్చేటువంటి సర్దార్ గౌతమ్ అచ్చన్న విగ్రహాన్ని మరి ఈడిగ సంఘం ఆధ్వర్యంలో ఆ రోజు ఇక్కడ మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది ఒక గుంత తవ్వి ఈరోజు శిలాపడకం రూపంలో ఒక ఫ్లెక్సీని నాటితే దాని పక్కనే అనేక విగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు ఎన్హెచ్ఐవేకి సంబంధించినటువంటి బోర్డు ఇక్కడ నాటేసేసి మరి ఎన్హెచ్ఐవేకి అడ్డం ఉంది దాన్ని తొలగిస్తామని చెప్పేసి రాత్రికి రాత్రి ఐదో రోజు అయితే రాత్రి తొలగించడం జరిగింది ఏదైతే ఈ ఎన్హెచ్ఐవే సంబంధించినటువంటి బోర్డు ఉందో ఈ రోజు మనం ఏదైతే ఇక్కడ విగ్రహాలు విగ్రహాలు పెట్టడానికి చూశారో అదే రోజు కూడా ఇక్కడ బోర్డు కూడా అప్పట్లోనే మరి ఏర్పాటులో ఉండడం కూడా జరిగింది ఈరోజు కేవలం రాజకీయ నాయకులు ఎవరు కూడా ఒక భారతదేశ స్వాతంత్ర సమరయోధుల్లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఈరోజు సర్దార్ గౌతమ్ లచ్చన్న వర్ధంతి జయంతులు రాష్ట్ర ప్రభుత్వమే అధికారంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో అలాంటి వ్యక్తి విగ్రహ ఆవిష్కరణ చేయడానికి ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసే ఎవరికి సమాచారం ఇవ్వకుండా ఈడిక సంఘం కుల పెద్దల కాలేరికి ఉన్నటువంటి వారికి ఎవరికీ సమాచారం ఇవ్వకుండా కేవలం మధ్యరాత్రి సందర్భంలో ఈ రోజు ఇక్కడ పెట్రోల్ బంక్ ఏర్పాటు చేస్తారని చెప్పి ఎన్హెచ్ఐ అధికారులు కేవలం ఇక్కడ ఉన్నటువంటి దాదాపు నాలుగు ఐదు విగ్రహాలు ఉన్నాయి ఏ ఒక్క విగ్రహాన్ని కూడా తొలగించుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి సర్దార్ గౌజు లచ్చన్న గారి విగ్రహాన్ని మాత్రమే ఈరోజు తొలగించడం మరి మేము తీవ్రంగా ఖండిస్తాం మరి రేపటి రోజున ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారు వీరిద్దరు కూడా స్పందించాలా ఏదైతే సర్దార్ గౌతమ్ అచ్చన్నాకి సంబంధించినటువంటి విగ్రహ ఆవిష్కరణకు ఖచ్చితంగా ఇక్కడ ఏర్పాటు చేస్తాం లేదంటే ఒక ఖచ్చితంగా ఇక్కడ ఇక్కడ రోడ్డు వస్తుంది లేదంటే పెట్రోల్ బంక్ ఏమైనా అవకాశం ఉంటే వేరే తటన స్థలం చూపించాలా ఒకవేళ స్థలం చూపించకపోతే ఖచ్చితంగా ఈ రోజు విగ్రహం ఏర్పాటు చేస్తాం ఈ రోజు అనంతపురం నగర్ లో విచ్చలవిడిగా మున్సిపల్ అధికారులు కానీ లేదంటే స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఈ రోజు అనేకమైనటువంటి మరియు విగ్రహాలు ఏర్పాటు చేశారు ఏ విగ్రహానికి కూడా అనుమతి లేకపోయినా నడి రోడ్లలో ఈ రోజు అధికారం అని చెప్పేసి విగ్రహాలు ఏర్పాటు చేశారు కానీ ఆ విగ్రహాలు తొలగించుకోకుండా ఇక్కడ ఎక్కడో మూల ఉన్నటువంటి భారతదేశ స్వాతంత్రం కోసం పోయినటువంటి సమరయోధుల తొలగించడం మరి తీవ్రంగా అన్యాయం భవిష్యత్తులో ఖచ్చితంగా సర్దార్ గౌతమ్ అచ్చమ్మ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేంత వరకు ఈడిగ సంఘం నాయకులందరూ కూడా ఐక్యంగా కలిసి విగ్రహాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసి తిరుగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం స్వతంత్ర సమరయోధులు మరీ ముఖ్యంగా ఈడిగ జాతిని ఏకం చేయడానికి తెగలుగా ఉన్నటువంటి ఆ యొక్క జాతిని ఏకం చేయడానికి కృషి చేసినటువంటి గొప్ప నాయకులు అదేవిధంగా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఏదైతే బీసీల కోసం మరీ ముఖ్యంగా ఈడుగల కోసం ఎన్నో త్యాగాలు చేసినటువంటి గౌతు లచ్చమ్ల గారిని ఎంత అవమానకరంగా ఈరోజు ఇబ్బందికరంగా చేస్తున్నారంటే స్వతంత్ర భారతదేశం అని చెప్పుకుంటున్నాం మనము స్వతంత్రం కోసం పోరాడినటువంటి స్వతంత్ర సమర యోధులకే ఇటువంటి పరిస్థితులు తీసుకురావడం అనేది నిజంగా చాలా అని చెప్తా ఉన్నాం ఈ రోజు చూస్తా ఉన్నాం రోడ్డు మీదకి వచ్చినప్పటి నుంచి ఎక్కడ చూసినా కూడా విగ్రహాలు కనిపిస్తూనే ఉన్నాయి మరోపక్క చూస్తే గౌత గారి పక్కనే అనేక విగ్రహాలు ఉన్నాయి వాళ్ళని పెట్టొద్దని చెప్పి మేము ఎవరు వ్యతిరేకించట్లేదు వారిని కూడా గౌరవిస్తా ఉన్నాం అదేవిధంగా తనని కూడా గౌరవించుకోకుండా ఇంత నిర్దాక్షిణంగా ఎవరు ఏం చేసుకుంటారు అని చెప్పేసి ఈ విధమైన ధోరణి మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం ఏదేమైనా సరే అన్ని తరాల కోసం అన్ని వర్గాల కోసం అన్ని మతాల కోసం అందరి ఆత్మగౌరవం కాపాల్సిన యొక్క ప్రభుత్వాలు అధికారులు ఇంత నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శించడం కరెక్ట్ కానే కాదు ఈరోజు ఈనగి జాత ఉంటే కాదు బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు అన్ని వర్గాలు కూడా గారి లచ్చ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం లేకుంటే మాత్రం మేము ఈరోజు శాంతియుతంగా ఆ డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో హక్కులతో శాంతియుతంగా పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం లేదు ఇదే విధంగా మేము నిర్లక్ష్యం చేస్తాం లేదంటే అవమానిస్తామని చెప్పి చెప్తే మాత్రం తప్పకుండా టావు క్లాక్ నడిపొడ్డిన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మేమంతా కూడా సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం జయబేమ్ అందుకే జైబే జై ఫులే జై అంబేద్కర్ జై కాన్సరా ఈరోజు అనంతపురం నగరంలో సర్దార్ గౌత లక్ష్మణ వచ్చన్న గారు స్వతంత్ర సమరయోధులు మరి బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి మరి ఒక బీసీ కులంలో జన్మించి కూడా ఈ భారతదేశానికి స్వతంత్రం తేవడానికి ముందు పోరాడినటువంటి వ్యక్తి బీసీ నాయకుడు ఉన్నటువంటి సర్దార్ గౌతలచ్చన్న గారు మరి ఈరోజు అనంతపురం నగరంలో గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఈడిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరూ కలిసి ఆ మహనీయుని యొక్క విగ్రహం ఏర్పాటు చేసుకునే ఇక్కడ ఒక పిల్లర్ ఏర్పాటు చేస్తే ఎక్కడే కానీ ట్రాఫిక్ కూడా అంతరాయం లేనటువంటి ప్రాంతంలో ఇక్కడ ఒక పిల్లర్ ఏర్పాటు చేసి గౌత గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎన్హెచ్ఏ అధికారులు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా పిల్ల సంఘాల నాయకులకి ఎవరికి తెలియకోకుండా రాత్రికి రాత్రే వచ్చి ఈ పిల్లర్లు పడగొట్టడం ఇది ఎంత దుర్మార్గమైన చర్యో ఒక్కసారి మనమంతా కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే మరి అలాంటి మానవులకి రోజు ఇక్కడ విగ్రహాలు పెట్టుకోవడానికి సోటీ లేదంటే మరి మట్టి నడు రోడ్లు నాలుగు రోడ్ల కూడల్లో మరి ఎన్నో విగ్రహాలు ఉన్నా మరి వాటన్నిటిని కూడా మేము మాట్లాడలేదు మరి మా నాయకులకి ఎక్కడైనా కానీ మీ విగ్రహాలు పెట్టుకోవడానికి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మాకు అవకాశం కల్పించాలా ఆ పెద్ద అయినటువంటి గౌతల అచ్చమ్మ గారికి గౌరవించాలా కాబట్టి ఇలా ఈ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరును మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు బీసీ మంత్రులైనటువంటి సబితమ్మ గారు కూడా వెంటనే దీనిపైన స్పందించి ఇక్కడే ఏర్పాటు చేసుకోవడానికి మేము విగ్రహానికి ఇక్కడే ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని లేని పక్షంలో ఎన్హెచ్ఏవి ఆఫీసును ముట్టాడు చేస్తాం జాతీయ రహదారులను దిగ్బంధం చేస్తాం మైనార్టీలంతా ఏకమై గౌతల చెన్న గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేంత వరకు కూడా మేము ఆమర నిరాహార దీక్ష కూడా సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిస్తున్నాం జై భీం జై భారత్ భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలుగా పట్టి పీడించినటువంటి బ్రిటిష్ పాలకుల్ని తరిమి కొట్టడానికి చేపట్టినటువంటి భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనటువంటి గౌతు లచ్చన్న గారు తర్వాత మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని చెప్పి పోరాటం చేసిన వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలుగా శాసనసభకి ఎన్నికై రెండు సార్లు మంత్రిగా పనిచేసి బరువు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి లచ్చన్న గారి విగ్రహం ఏర్పాటు చేయాలని చెప్పి కొంతమంది నాయకులు కలిసి ఇక్కడ ఒక పిల్లర్ని ఏర్పాటు చేస్తే దాన్ని ఎలాంటి ముందస్తుగా సమాచారం లేకుండా నోటీసు ఇవ్వకోకుండా ఇక్కడ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కూరదోయడం జరిగింది ఇప్పటికి దాదాపుగా ఐదు రోజుల పాటు ఇది జరిగి కూడా ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే గారు కానీ అధికారులు కానీ ఎవరు స్పందించినటువంటి పరిస్థితి రోజు ఏదైతే గౌడ కులానికి సంబంధించినటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి నాయకులు మాత్రమే కాదు గౌతులచ్చన్న గారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనేకమైనటువంటి సమస్యల మీద పోరాటం చేసి జయాంధ్ర ఉద్యమం దగ్గర నుంచి స్వాతంత్ర ఉద్యం వరకు పోరటువంటి నాయకులు కాబట్టి రోజు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ తల చేపట్టడం జరిగింది ఈరోజు దేశ వ్యాప్తంగా కూడా అన్ని నగరాల్లో కూడా ఇదివరకే నడి రోడ్ల మీద కూడా విగ్రహాలు ఏర్పాటు చేశారు ఇప్పుడు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి దానిల మీద నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి చెప్పాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా దాని మీద ఒక వివరణ ఇవ్వాలి కూటమి ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యే గారు కూడా దాని మీద మాట్లాడాలి ఇక్కడ విగ్రహం కూల చేసిన విషయం తెలిసిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే గౌడ కులానికి సంబంధించినటువంటి నాయకులు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఎమ్మెల్యే గారి దగ్గరకు కూడా పోవడం జరిగింది ఎమ్మెల్యే గారు అది నేషనల్ హైవే వాళ్ళు చేశారు కాబట్టి అది దీప విగ్రహాలు కూడా తొలగిస్తారని చెప్పి చెప్తున్నారు మేము కాదనడం లేదు కానీ ముందస్తుగా సమాచారం ఇవ్వాలి ఇక్కడే పక్కన ఉన్నటువంటి విగ్రహాలు అవి తొలగించపోకుండా ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం తొలగించడం అనేది సరైనది కాదు ఆ విగ్రహాలతో పాటు గౌతులచ్చన్న గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి కూటం ప్రభుత్వం సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం లేని పక్షంలో అవసరమైతే ప్రజాప్రతినిధులు నిన్న దగ్గరగా కూడా నేషనల్ హైవే అథారిటీ దగ్గర కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి సిద్ధమవుతాం ఈ రోజు గౌడ కులానికి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కానీ నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కానీ చాలా ద్రోహం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే విక్రమ్ ఏర్పాటు చేసుకోవడానికి ప్రభుత్వం సహకరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు బీసీ సంక్షేమ శాఖ రాష్ట్ర ఇన్ఛార్జ్ అలాగే ఈడీ గౌడ సంఘ జిల్లా అధ్యక్షుడు శ్రీ సురేందర్ గారి ఆధ్వర్యంలో ఈడిగా గౌడ సంఘ అధ్యక్షులు నాయకులు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బీసీ ముద్దు బిడ్డలకు బహుజన ముద్దు బిడ్డలకు భారత్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఏకంగా భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు ఏలిన బ్రిటిష్ వారి కాలం నుంచి కూడా రెండు వేల ఆరు వరకు ఆయన తుది శ్వాస విడిచే వరకు కూడా బీసీ సంక్షేమాన్ని అలాగే బహుజన వాదాన్ని అనువదిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఏదైతే బీసీ సంక్షేమానికి అలాగే బీసీలు కట్ట చెప్తున్న బహుజులు కట్ట చెప్తున్న వారికి ఎదురొడ్డి గుండె అడ్డం పెట్టి నిలిచిన మహానాయుడు లచ్చన్న గారి విగ్రహాన్ని ఈరోజు పెట్టడానికి ఇక్కడ శిరామర్గం వేసి ఇక్కడ పిల్లలు వేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం తీసినామందామా లేకపోతే నేషనల్ హైవే చేసిందామనుకుందామా ఇవన్నీ కూడా కుదరవు మీరు వెంటనే ఇక్కడ పిల్లర్ తీశారు ఈ పిల్లర్ తీసిందాన్ని నేషనల్ హైవే వాళ్ళు తీశారా లేదు ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు తీశారా లేదు ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు అండదండలతో తీశారనేది మీరు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇక్కడ ఈడిగా గౌడ సంఘానికి మీరు సంజాయిసి చెప్పకపోతే వెంటనే బహుజనలు బిడ్డ బహుజన ముద్దు బిడ్డలందరినీ ఏకతాటిపై తెచ్చి కలెక్టర్ ఆఫీస్ ముట్టడానికి కూడా మేము వెనకాడము ఏమయ్యా మీకు సిగ్గుదా ఈరోజు స్వతంత్ర సమర విగ్రహాన్ని పెట్టిన పిల్లల్ని కూల్చడానికి మీకు సిగ్గుందా అని చెప్పేసి అడుగుతున్నా అదే టీడీపీ జెండా ఏ వైఎస్ఆర్ జెండానో ఈ రోజు పీకితే వెంటనే రెండు వందల ఐదు వందల మందితో పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చి వెంటనే పూడుస్తారు అలాంటి వ్యక్తులు ఈ రోజు గౌత లక్షణ సాక్షాత్ దేవుడు సమానమైన గౌత లక్షణ గారి విగ్రహ ఏర్పాటు చేయడం పిల్లర్ని కూలదోస్తారు నిజంగానే నేషనల్ హైవే అధికారులు ఈ రోజు కూల్చునేట్లయితే ఇక్కడ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ ఉంది వన్ పాయింట్ ఫోర్ కూడా ఉంది మేము తపోవనంలో బ్లాక్ చేస్తే ఇక్కడ ఢిల్లీ వరకు ఇక్కడ కర్ణాటక బెంగళూరు వరకు అలా జాగ్రత్త మీకు ఒకటే చెప్తున్నా ఎవరైతే పిల్లర్ని కూల తోశారో వాళ్ళు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ బీసీ గౌడ గౌడ ఈడుగు సంఘానికి క్షమాపణ చెక్క చెప్పకపోతే జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఇక్కడున్న అధికారులందరి మీద నేను హైకోర్టులో కేసు వేస్తా మీరు గుర్తు పెట్టుకోవాలా లేదు ఇక్కడున్న విగ్రహాలు మీరు తీయమని చెప్పాం రాజకీయం చేయం ఎందుకంటే ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను కూడా రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సి వస్తుంది లేదంటే జై భీమరావు భారత్ పార్టీ తరఫున ప్రతి ఒక్క ఆఫీస్ కూడా సెంట్రల్ ఆఫీస్ కూడా ముట్టడించడానికి మేము వెనకాడము వెంటనే ఇప్పుడు ఎవరైతే కూల దోశారో పిల్లర్ని ఇక్కడ పెడతారా లేదు గౌతలకి సపరేట్ గా మీరు కలెక్టర్ ఆఫీస్ కాడా మున్సిపల్ ఆఫీస్ కాడా జిట్ ఆఫీస్ కాడా స్థలం ఇస్తే ఇంకా మంచిది లేని పక్షంలో అందరూ బహుశా బిడ్డలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చేసి కథం తొక్కితే ఇక్కడ తొక్కితే పార్లమెంట్ ఉద్యోగ పార్లమెంట్ పునాదులు వణుకుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ జై భీం భారత్